జై శ్రీమన్నారాయణ అండి. దోశ పిండితో పునుగులు చేస్తున్నాను. బాగా పులిసిందండి దోశ పిండి. పులిస్తే పునుగులు బాగా వస్తాయి. దోశ పిండి హాఫ్ కప్పు రవ్వ, కొత్తిమీర కడిగి తరిగి పెట్టేసుకున్నాను. మెంతి ఆకండి ఇలా తుంచేసుకుంటున్నాను. జీలకర్ర, కొంచెం పసుపు, అంతా మంచిగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెడతాను. రవ్వ ఉంది కదా, ఇది రవ్వ అంతా తడంతా పీల్చేసుకుంటుంది. పీల్చేసుకున్న తర్వాత దాంట్లో మళ్ళీ తడి కావలసినంతగా నీళ్ళైనా పెరుగైనా వేసుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇస్తాను. కొంచెం ఉప్పు వేస్తున్నాను. కట్ చేసుకున్న కరివేపాకు, ఒక స్పూన్ పెరుగు వేస్తున్నాను. సరిపోతుంది. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. ఇంకా గట్టిగా ఉంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. పునుగుల పిండి కూడా మరీ జారుగా ఉండొద్దు. జారుగా ఉంటే ఆయిల్ బాగా పీల్చేస్తుంది. కొంచెం గట్టిగా ఉంటేనే ఆయిల్ తక్కువ పీలుస్తుంది. నేను దీంట్లో ఇంకా ఉప్పు వేయట్లేదు. నేను పెరుగులో కూడా ఉప్పు వేసే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. అందుకే ఉప్పు అసలు ఇంకా వేయట్లే, కొంచెమే వేసాను. అందుకే సరిపోతుందండి. ఈ జారు చాలు, సరిపోతుంది. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పునుగులు వేసుకోవాలి. వేగిపోయాయి, తీసేస్తున్నాను. రెడీ అండి దోశ పిండి పునుగులు, ఎండుమిరపకాయ పల్లి పచ్చడి. జై శ్రీమన్నారాయణ అందరికీ.